రైతులు పత్తి విత్తనాలైనా ఏ విత్తనాలైనా అథరైజ్డ్ డీలర్ దగ్గర కొనాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నకిలీ విత్తనాలు చలామణి అవుతున్న కారణంగా ఏ విత్తన ప్యాకెట్ పైన లేబుల్ ఉంటుంది. లేబుల్ ఉండడం వల్ల ప్యాకింగ్ ఎప్పుడు చేశారు, అలాగే విత్తన యొక్క ఎక్స్పైరీ డేటు, అదేవిధంగా ఎప్పుడు తయారైందనే వంటి మరిన్ని వివరాలు దానిపై ఉంటుంది. దీనిపై మరిన్ని వివరాలు అగ్రికల్చర్ ఆఫీసర్ అయినటువంటి జానీమియా మరిన్ని వివరాలు లోకల్ 18 ఛానల్కి అందించడం జరిగింది.
నా పేరు మొహమ్మద్ జానీ మియా. నల్గొండ జిల్లాలోని నకిరేకల్ మండలంలో మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. సాధారణంగా తొలకరి వర్షాలు పడగానే రైతు సోదరులందరూ కూడా మంచి విత్తనాల కోసము గత వానాకాలము, గత యాసంగిలో జరిగిన దీని ఇంకో మంచి విత్తనాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా రైతు సోదరులు ఈ విత్తన ఎంపిక చేసేటప్పుడు, విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు కొన్ని సూచనలు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ముందుగా మనము రైతు సోదరులు ఆథరైజ్డ్ విత్తన డీలర్ల దగ్గర విత్తనాలు కొనుగోలు చేయాలి. వాళ్ళు ఇచ్చే రసీదు తీసుకోవాలి. అలాగే వారు పత్తి విత్తనాలు అయితే పత్తి ప్యాకెట్లు, వరి విత్తనాలు అయితే వడ్ల బస్తాలు ఈ రూపంలో మనకు లభిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ పత్తి విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో మనకు అన్ని కంపెనీలు కూడా BT2 hybrids వస్తున్నవి. ఇవి అన్నీ బోల్డ్ గార్డ్ రెసిస్టెంట్ ఉన్నవి. సో కాబట్టి మనకు మంచి విత్తనాలే మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రైతు సోదరులు ఏంటంటే గ్రామాల్లో ఉన్నప్పుడు కొంతమంది మా పత్తి విత్తనాలు మంచి దిగుబడి వచ్చాయి, బాగా దిగుబడి వస్తుందని చెప్పేసి ఊర్లలోకి వచ్చి కొద్దిగా రైతుల్ని మోసం చేస్తుంటారు. అలా మోసపోకుండా రైతు సోదరులు కనుక కొద్దిగా అలర్ట్గా ఉండి కొద్దిగా మనకు మంచి విత్తనాలు తీసుకున్నట్టయితే మంచి దిగుబడి తీసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనము ఏ విత్తనమైనా కానీ మనము షాప్లో కొనుగోలు చేసేటప్పుడు మనం పత్తి విత్తనం ప్యాకెట్ అయినా లేదా వడ్ల బస్తాలైనా కంపల్సరీ మనకు లేబుల్ అనేది ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ట్రూత్ఫుల్ లేబుల్ అంటే మనకేంటంటే ఆ విత్తనము తయారీ అది ట్రూత్ఫుల్ లేబులా, ఫౌండేషన్ సీడా, లేదంటే మనకు సర్టిఫైడ్ సీడ్ అనేవి మనకు ఇట్లా సీడ్స్లో రకాలు ఉంటాయి. మనకేంటంటే ముఖ్యంగా ఇప్పుడు మీకు ఇక్కడ చూపించే విధంగా ట్రూత్ఫుల్ లేబుల్ అనేది మనం పత్తి విత్తన ప్యాకెట్లో మనము చూస్తున్నాము. ఈ ట్రూత్ఫుల్ లేబుల్లో కంపెనీ యొక్క తయారీ, మనకి విత్తనము ఎప్పుడు దీన్ని ప్రాసెస్ చేశారు, ఎప్పుడు టెస్ట్ చేశారు, ఎప్పుడు ప్యాకింగ్ చేశారు, అలాగే దీనికి వ్యాలిడిటీ అంటే ఎన్ని నెలల వరకు ఈ విత్తనం వాడుకోవచ్చు అనేది ఈ లేబుల్లో మనకు చూపిస్తారు. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మనకు విత్తన మొలక శాతము, అలాగే ఎంతవరకు ఇది ప్యూరిటీగా ఉన్నదని కూడా మనకు లేబుల్లో ఉంటుంది. మన ముఖ్య రైతు సోదరులు మనము చూసుకునేటప్పుడు ఈ సంవత్సరమే టెస్ట్ అయిందా, అంటే మనకు present testing, date of testing, date of packing, అలాగే వ్యాలిడిటీ అనేది చూసుకొని మనము తీసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే గ్రామాల్లో వచ్చే కొద్దిమంది మోసపూరిత మనుషులు వచ్చేసి వాళ్ళు లేబుల్ లేకుండా ఇట్లా విత్తనాలు రైతుల్ని ఇది పెట్టేసి అమ్ముతూ ఉంటారు. కానీ అలాంటి వాటి జోలికి పోకుండా ట్రూత్ఫుల్ లేబుల్ ఉన్న వాటిని మనం కొనాలి. అలాగే మనకు వడ్ల బస్తాల మీద మనకు సర్టిఫైడ్ లేబుల్స్ ఉంటాయి, బ్లూ కలర్ లేబుల్స్లో ఉంటాయి. వాటి మీద కూడా లాట్ నెంబరు, అలాగే తర్వాత date of testing, date of packing అనేది అన్నీ మనకు చూపిస్తూ ఉంటాయి. సో కాబట్టి రైతు సోదరులు వీటి మీద ఎంఆర్పి రేటు ఉంటుంది, ఆ రేట్ ప్రకారం మనం కొనుగోలు చేయాల్సి వస్తుంది.